చిన్న, సూక్ష్మ, మధ్యతరహా పరిశ్రమలకు ప్రభుత్వం అన్ని రకాల ప్రోత్సాహకాలు అందిస్తుందని రాష్ట్ర IT పరిశ్రమల శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి జయేష్ రంజన్ తెలిపారు. హైదరాబాద్ హైటెక్స్లో తెలంగాణ పరిశ్రమలు వాణిజ్య మండలి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఇండస్ట్రియల్ ఇన్నోవేషన్ టెక్నాలజీ ఎక్స్పోను జయేష్ రంజన్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎంఎస్ఎంఈలకు అనేక అవసరాలుంటాయని, వ్యాపార నిర్వహణ సహా ఆర్థిక అంశాలపై మరింత అవగాహన కల్పించేందుకు ఈ ఎక్స్పో సహాయపడుతుందన్నారు. దాదాపు 120 కంపెనీల స్టాల్స్ ఇక్కడ ఏర్పాటు చేశారని, 29వ తేదీ వరకు కొనసాగే ఈ ప్రదర్శనను ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు సద్వినియోగం చేసుకోవాలన్నారు. తెలంగాణ వాణిజ్య పరిశ్రమల మండలి అధ్యక్షుడు సునీల్ సింగల్ మాట్లాడుతూ ఔత్సాహిక వ్యాపారవేత్తలకు ఈ ఎక్స్పోలో అనేక కొత్త విషయాలు తెలుస్తాయని అన్నారు. వ్యాపార రుణాలు అవసరాలకు సంబంధించి ఆయా కంపెనీల ప్రతినిధులు పూర్తి సమాచారం అందిస్తారన్నారు.
ఇప్పుడు ఒక ఎంఎస్ఎంఈస్కి రకరకాల అవసరాలు ఉంటాయి. సో వాటి మీద సంపూర్ణంగా, ఉదాహరణకి ఎంఎస్ఎంఈస్కి ఫండింగ్ సమస్యలు ఉంటే ఇక్కడ బ్యాంకింగ్ స్టాల్స్ ఉన్నాయి. ఎంఎస్ఎంఈస్కి టెక్నాలజీ విషయంలో కొంత అవకాశం ఉంటే ఇక్కడ రోబోటిక్స్కి సంబంధించిన, సైబర్ సెక్యూరిటీకి సంబంధించిన, క్లౌడ్కి సంబంధించిన స్టాల్స్ ఉన్నాయి. అదేవిధంగా ఎంఎస్ఎంఈస్కి కొన్ని సందర్భంలో ప్యాకేజింగ్ కావచ్చు, లాజిస్టిక్స్ కావచ్చు, ఇట్లాంటి అవసరాలు ఉంటే దానికి సంబంధించిన స్టాల్స్ ఉంటాయి. సో ఒక ఎంఎస్ఎంఈ వాతావరణంలో ఎవరెవరికి ఎట్లాంటి అవసరం ఉందో ఒకే గొడుగు కింద అన్నింటి మీద అవగాహన పొందేటట్టుగా, వాళ్ళకి అవసరం ఉన్న వాళ్ళతో పార్ట్నర్షిప్ చేసేటట్టుగా ఇక్కడ వెసులుబాట్లు కల్పించడం జరిగింది.
This expo is mainly focused on EV sector, green energy, clean energy, solar power, and many kinds of industries are participating here. They are having many stalls, and we are expecting about 15,000 footfalls in 3 days, 27, 28, 29. And many innovation startups people are also, students are also, they are also participating, and they are exhibiting their own ideas here, so that the people, the industrialists will be benefited out of it.